పశ్చిమ గోదావరి జిల్లా veeravasaram గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో TDP నేతలు కొల్లేపర శ్రీనివాస్, పీతల సుజాత పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలపై ప్రజలకు వివరించారు. ఈ ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ అమల్లోకి వస్తుందని TDP నేతలు తెలిపారు.
veeravasaram మండలం 23 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి గ్రామం చేస్తాం జరుగుతుంది. అలాగే ఈ veeravasaram గ్రామంలో ఇంటింటికి తిరిగి వాళ్ళ బాగోగుల్ని తెలుసుకోవడం జరిగింది. ప్రతి వారు కూడా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పడుతుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వాళ్ళకి గ్యాస్ బండ్లు కూడా ఫ్రీగా పడుతున్నాయని తెలియజేశాం. అలాగే ఆగస్టులో ఫ్రీ బస్ కూడా ఇస్తామని మేము తెలియపరుస్తున్నాం. veeravasaram మండలం 23 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి గ్రామం చేస్తాం జరుగుతుంది. అలాగే ఈ veeravasaram గ్రామంలో ఇంటింటికి తిరిగి వాళ్ళ బాగోగుల్ని తెలుసుకోవడం జరిగింది. ప్రతి వారు కూడా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పడుతుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వాళ్ళకి గ్యాస్ బండ్లు కూడా ఫ్రీగా పడుతున్నాయని తెలియజేశాం. అలాగే ఆగస్టులో ఫ్రీ బస్ కూడా ఇస్తామని మేము తెలియపరుస్తున్నాం. veeravasaram మండలం 23 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి గ్రామం చేస్తాం జరుగుతుంది. అలాగే ఈ veeravasaram గ్రామంలో ఇంటింటికి తిరిగి వాళ్ళ బాగోగుల్ని తెలుసుకోవడం జరిగింది. ప్రతి వారు కూడా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పడుతుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వాళ్ళకి గ్యాస్ బండ్లు కూడా ఫ్రీగా పడుతున్నాయని.